చికెన్ లో ఈ నాలుగు భాగాలను అసలు తినకూడదు, తింటే చాలా డేంజర్. చికెన్ అంటే అందరికీ ఇష్టం. చికెన్తో చాలా రకాల వంటకాలు తయారు చేస్తారు. చికెన్ కర్రీ, వీప్, బిర్యానీ. మాంసాహారులు వివిధ రకాల చికెన్ వంటకాలను ఆస్వాదిస్తారు. అయితే పోషకాల విషయానికి వస్తే చికెన్లో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మనకు శక్తిని ఇస్తాయి, కండరాలను నిర్మించటంలో సహాయపడతాయి. చికెన్ నుండి మనకు అనేక రకాల విటమిన్లు మరియు ఖనిజాలు కూడా లభిస్తాయి. అయితే చికెన్లో ఈ నాలుగు భాగాలు ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది చికెన్ నెక్ తినడానికి ఇష్టపడతారు. కానీ ఈ భాగంలో చికెన్ లింఫ్ సిస్టమ్ ఉంటుంది. ఇది శరీరం నుండి టాక్సిన్స్ మరియు బ్యాక్టీరియాను బయటకు పంపుతుంది. కాబట్టి మీరు చికెన్ నెక్ తింటే అవన్నీ మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. ఇది మనకు చాలా హానికరము. కాబట్టి మీరు చికెన్ నెక్ తినకూడదు. అలాగే మీరు చికెన్ టెయిల్ తినకూడదు. ఈ భాగంలో చాలా జెర్మ్స్ మరియు బ్యాక్టీరియా కూడా ఉంటాయి. ఇవి మనకు ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. కాబట్టి మీరు ఈ భాగాన్ని కూడా తినకూడదు. మీరు చికెన్ గిల్స్ కూడా తినకూడదు. ఆహారం దేనిలో జీర్ణమవుతుంది. చాలా బ్యాక్టీరియా మరియు జెర్మ్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ భాగాన్ని కూడా వదిలివేయాలి. చికెన్ లంగ్స్ కూడా తినకూడదు. వీటిలో కూడా చాలా క్రిములు ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి హానికరము. కాబట్టి చికెన్ యొక్క ఈ నాలుగు భాగాలను నివారించాలి. వీటిని తినడం వల్ల వ్యాధులు వస్తాయని గుర్తుంచుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.